డిఎస్పీ సార్ గారికి, రూరల్ సిఐ సార్ గారికి, టౌన్ సిఐ సార్ గారికి, సీనియర్ జర్నలిస్ట్ రవిశంకర్ గారికి మరియు పత్రికా మిత్రులకు, నాతోటి నా కొలీగ్స్ పోలీస్ యువతకి, ఎందుకంటే అందరూ కూడా నిన్న మొన్న వచ్చిన యంగ్ అండ్ డైనమిక్స్ ఉన్నారు మన దాంట్లో, దాన్ని గెలవడానికి కూడా అదే రీజన్. కాబట్టి అందరికీ wish you happy new year. మనము లాస్ట్ ఇయర్ అనుకున్నాము, బట్ అనుకోని కారణం వల్ల థర్టీ ఫస్ట్ రోజు ఒకటి యాక్సిడెంట్ వల్ల మనము అది క్యాన్సిల్ చేసుకోవాల్సి వచ్చింది. అదే మళ్ళీ ఎగ్జాక్ట్లీ టూ ఇయర్స్ తర్వాత మళ్ళీ మ్యాచ్ పెట్టుకున్నాము. మ్యాచ్లో మనకు లాస్ట్ టూ టూ డేస్ నుంచి మేము ప్రాక్టీస్ చేస్తున్నాము. గోపాల్ కానీ, అంటే పత్రికా మిత్రులు కానీ, మా నా కొలీగ్స్ కానీ అందరము మార్నింగ్ ఈవినింగ్ ప్రాక్టీస్ చేసాము. అంటే ఎవరు బౌలింగ్ చేస్తారు, ఎవరు బ్యాటింగ్ చేస్తారు, ఏ విధంగా చేస్తే బాగుంటుంది, పిచ్ చూడడం కానీ, ఇక్కడ కానీ మన మాట్లాడు చేసుకోవడం కానీ ఈ విధంగా జరిగింది. మనకి ఈరోజు మ్యాచ్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ కావడానికి మనం ముందస్తు ఫీల్డ్లో అంటే గ్రౌండ్ గ్రౌండ్ వర్క్ చేసుకున్నాం. ఆ విధంగా చేసుకోవడం వల్ల మంచి జరిగింది. ఇదే విధంగా ఇలాంటి మ్యాచ్ మనము ఎవ్రీ మంత్ ఒకసారి పెట్టుకుందామని ఒక డిసిషన్ తీసుకున్నాము. అంటే మన కన్వీనియంట్ పెట్టుకొని, అంటే morning eight to eleven tiffins ఇక్కడనే తెప్పించుకొని ఎయిట్ టు లెవెన్ ఒక మ్యాచ్ పెట్టేసుకొని ప్రతి second Saturday or second Sunday ఆ టూ డేస్లో ఎప్పుడైతే వీలవుతుందో అప్పుడు ఒక మ్యాచ్ పెట్టుకొని మనం పెట్టుకొని మనం స్టార్ట్ చేసామంటే తర్వాత కూడా కొన్ని టీమ్స్ వస్తాయి. పొలిటికల్గా వాళ్ళొక టీం ఫామ్ కావడం కానీ, మరియు స్టూడెంట్స్ ఒక టీం ఫామ్ కావడం కానీ, ఈ విధంగా కొన్ని టీమ్స్ తయారవుతున్నాయి. ఇది ఒక హెల్తీ నేచర్ అనేది మన మధ్యలో క్రియేట్ అయ్యి మనకు ఒక తాండూరు అంటే ఒక టోర్నమెంట్ పెట్టుకునేంత స్టేజ్కి మనం వెళ్ళిపోతాం. కాబట్టి ఇదే విధంగా ఒక ఈ విధంగా ఒక.
ఈరోజు పోలీస్ ఈరోజు పోలీస్ టీం గెలిచింది, వారికి శుభాకాంక్షలు. ఇక ముందు జర్నలిస్ట్ యూనియన్ కూడా గెలిచేందుకు కృషి చేస్తుందని నేను కూడా ఆశిస్తున్నా. అయితే స్పోర్టివ్ అనేది ప్రతి వ్యక్తికి చాలా ముఖ్యం. ఈ రెండు ఉద్యోగాలు ఎట్లుంటాయంటే కత్తి మీద సాము లాంటివి. ఇక్కడ పోలీస్ వాళ్ళ వృత్తి అయినా కత్తి మీద సాము లాంటిదే. తర్వాత ఈ జర్నలిస్ట్ వృత్తి అనేది కూడా కత్తి మీద సాము లాంటిది. రెండు ఇక బిజీ బిజీ షెడ్యూల్ అన్నట్టు. ఎప్పుడు చూసినా ఏదో ఒక వార్త రాయడం, ఎప్పుడు చూసినా పోలీసులు ఏదో హడావిడిలో పరిగెత్తడం, ఈ వార్తల కోసం పోలీసులు అంటే మనం పడడం, పోలీసులు మనకు సమాధానం ఇవ్వడం, దానికి వివరాలు రెండు కలిపి వార్త చేయడం అనేది ప్రజల మధ్యలోకి తీసుకుపోవడం అనేది ఒక బిజీ షెడ్యూల్ రిపోర్టర్లది. ఇంత ఒత్తిడిలో కూడా పోలీస్ మరియు జర్నలిస్ట్ మిత్రులు కలిసి గేమ్ ఆడడం చాలా శుభ పరిణామం, మంచి పరిణామం. అయితే ఇందాక ఏడుకొండల సార్ చెప్పిండు, ప్రతి సెకండ్ సాటర్డే పెట్టుకుంటే బాగుంటుందని. అది సహకరించి స్పోర్ట్స్ వీక్లీ పెట్టుకుంటే బాగుంటుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మ్యాచ్ని ఇంత చక్కగా నిర్వహించడం జరిగింది. అశోక్ అన్న అన్నట్లు సమాజానికి పోలీస్ అనేది ఒక కన్ను అయితే
పోలీసులు, మిత్రులు, జర్నలిస్టులు కలిసి మ్యాచ్ ఆడడం జరిగింది. ఈ మ్యాచ్లో మంచి స్కోర్ చేయడం జరిగింది పోలీసులు. దాన్ని ధీటుగా మా వాళ్ళు కూడా స్టార్టింగ్ చూస్తుంటే సార్ వాళ్ళు మ్యాచ్ చూడలేదు కానీ చాలా బ్రహ్మాండంగా ఒక ఓవర్లో ఇరవై ఇరవై రన్లు కొట్టడం జరిగింది. చూస్తుంటే చే మ్యాచ్ మా చేతుల్లోకి వచ్చింది. తీరా మ్యాచ్ అనేది సాగుతూ ఉంటుంది. ఓటమి గెలుపు జరిగింది. దాన్ని మేము కూడా స్వీకరిస్తున్నాం. అయితే నేను దాదాపు ఇప్పుడు నలభై ఐదేళ్ళు ఉన్నా, ఆయన మీతో ఆడుతున్నా, చాలా సంతోషం. ఇంకోటి ఏంటంటే ఇట్లా నెల నెల ఆడుతున్నాం కదా, ఆడేటప్పుడు మరి సిఐ సార్ కూడా మ్యాచ్లోకి రావాలని కోరుకుంటున్నాం, డిఎస్పీ గారు కూడా మ్యాచ్లోకి రావాలని కోరుకుంటున్నాం. వాళ్ళు కూడా వచ్చి మరి కొద్దిగా ఉల్లాసాన్ని కలిగించాలి, పార్టిసిపేషన్ చేసుకోవాలి. ఈ ఇదే ఇదే ఉరవడి మున్ముందు కొనసాగాలి. మనకు ఒక మెంటల్గా ఏముంటుందంటే రకరకాల ఒత్తిళ్ళు, ఇబ్బందులు ఉంటాయి. అలా అవన్నీ పోవడానికి ఈ ఆట అనేది ఒక మంచి ఆయుధం లాంటిది.
दो चार साल पहले से मैं खुद इसको कांटेक्ट करके गो, गोपाल सर से, सारे प्रेस वालों से वो करता था, लेकिन ला, लास्ट ईयर जैसा बोले अन्ना के किसी का प्रेस वालों का एक्सपायर हो गया, इसीलिए हम नहीं लगा सके। लास्ट टाइम प्रताप लिंगम साहब उन लोग थे जब यहाँ पे, जब भी पुलिस डिपार्टमेंट ही जी, जीती थी, आज भी पुलिस डिपार्टमेंट जीती। तो मैं प्रेस के स्पेशली सा, सारी टीम से गुजारिश कर रहा हूँ कि आप लोग नेक्स्ट ईयर तक तो एक मैच कम से कम। और यहाँ पर आज सब में मेरे को कुछ चीज़ें ऐसे कि पुलिस डिपार्टमेंट के हमारे सीआई साहब, रूरल सीआई साहब खेले नहीं। ला, लास्ट टाइम जब हुआ था सीआई साहब भी खेले थे, हमारे शिवशंकर साहब थे रूरल सीआई साहब, उन दो, दोनों भी खेले थे। शिव शिवशंकर साहब मैन ऑफ the match थे उस मैच में, बहुत ज़बरदस्त खेले थे उन्होंने। आज ऐसा नहीं हुआ। जब मैं फर्स्ट इनिंग में था तो एक प्लेयर को देखा था मैं, कुछ शिवा शंकर कुछ नाम था, नरेश फोर्टीन सेंचुरी मारा था। तो पुलिस डिपार्टमेंट में इतने ज़बरदस्त प्लेयर्स हैं, खासकर हमारे एस आई साहब उनकी बहुत तारीफ़ कर रहे थे। तो मैं आज खासकर डीएसपी साहब से ग्राउंड से तांडूर में है, हर महीना हर दो महीने में एक मैच पुलिस डिपार्टमेंट रहो या प्रेस रहो या तो फिर अपन पॉलिटिक्स टीम बना के, क्योंकि उनसे भी क्या है तांडूर में छो, छोटी छोटे मसलों में पुलिस डिपार्टमेंट से रहा। तो ऐसा अगर अपन फ्रेंडली एक मैच लगा लिए तो इसमें अपने को भी क्या ज़रा अच्छा रहता, एक दूसरे की बात। ये मेरी बात पर थोड़ा गौर फिक्र करके आप लोग सोचिए। और आज जो टूर्नामेंट रखा, सबको मैं नामे नाम लेके मुबारकबाद देता हूँ, हर किसी को जो आए मैच देखे, जो मैच खेले। शुक्रिया सर।
అవినీతి కానీ ఇలాంటివన్నిటికీ పోలీస్ స్టాప్ అనేది తప్పకుండా ఉంటుంది.
ఈ రెండు ఏవైతే కళ్ళు ఉన్నాయో అవి ఈరోజు ఒక సమూహంగా ఒక గ్రూపుగా మారి కాసేపు సమాజాన్ని ఒక రెండు మూడు గంటలు పక్కకెట్టేసి వాళ్ళ స్నేహభావంతో మేమందరము ఫ్రెండ్స్ అన్నట్టు ఈరోజు ఇక్కడ మ్యాచ్కి పూనుకొని ఆడడం జరిగింది. గౌరవ రవిశంకర్ అన్న గారు పొద్దున్నే చెప్పిర్రు, క్రీడల వల్ల మనిషికి మానసిక ఉల్లాసంతో పాటు మానసిక ఒత్తిడి పోయి దేహదారుఢ్యానికి, వ్యాయామానికి చాలా ఎంతో దోహదపడతాయి. కాబట్టి క్రీడలు అనేవి ఆడుతూ ఉండాలని చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు పోలీస్ మిత్రులు, మీడియా మిత్రులు అశోక్ అన్న అన్నట్లు ప్రతిసారి ఏదో ఒకటి పోలీస్ మిత్రులకు పొద్దున లేస్తే ఆ కేసు, ఈ కేసు, అక్కడ మర్డర్ అయింది, ఇక్కడ మర్డర్ అయింది, ఆ యాక్సిడెంట్ అయింది, ఈ యాక్సిడెంట్ అయింది. మీడియా మిత్రులకు ఈ వార్త మనం మిస్ అయినాం, మనం కవరేజ్ ఉండాలి, అది ఈ కవరేజ్ ఉండాలి, మన దగ్గర ప్లస్గా వార్త రావాలి, మన దగ్గర బ్రేకింగ్ న్యూస్ రావాలి. అవన్నీ బ్రేకింగ్లకు ఈరోజు బ్రేక్ పెట్టేసి ఈరోజు పెద్ద బ్రేకింగ్ న్యూస్ మనమే ఈరోజు క్రికెట్ మ్యాచ్ ఆడి అందరికీ మనము ఈరోజు మీడియా పక్షాన మనం తెలియజేస్తున్నాం. ఈ దీంతో ఒకప్పుడు సమాజంలో అందరు అంటుంటారు, పోలీసు వాళ్ళు మీడియా వాళ్ళు ఇద్దరు ఒకటే అని అంటుంటారు. వాస్తవానికి ఈ మ్యాచ్ చూసిన తర్వాత అందరు అదే అనుకుంటారు, వాళ్ళు వాళ్ళు ఒకటప్ప ఎంతైనా అన్నట్టు ఉంటుంది. కానీ పోలీస్ పరంగా, వ్యవస్థ పరంగా వాళ్ళ అవకాశం వచ్చినప్పుడు వాళ్ళు పనులు చేస్తుంటారు. మన మీడియా పరంగా మనకు అవకాశం వచ్చినప్పుడు మనం పనులు చేసుకుంటూ ముందుకు సాగుతున్నాం. కాబట్టి ఈ స్నేహభావం ఇట్లాగే కొనసాగాలి. అందుకు ఈ సహకారాన్ని అందించినటువంటి గౌరవ డిఎస్పి గారికి, రూరల్ సిఐ గారికి, జలంధర్ రెడ్డి సార్ గారికి, టౌన్ సిఐ గారికి, మా జర్నలిస్ట్ సీనియర్ మిత్రులకు అందరికీ, ఈ మ్యాచ్ ఆడడానికి వచ్చిన ప్రతి ఒక్క ప్లేయర్కి, సహకరించిన ప్రతి ఒక్కరికి, మంచి భోజనాలు అరేంజ్ చేయించినటువంటి పోలీస్ మిత్రులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ స్నేహభావాన్ని ఇలాగే కొనసాగించాలని మనసారా ఆకాంక్షిస్తూ ఈ యొక్క ప్రసంగాన్ని ముస.
లక్ష్మణులు ఎలాగో మన రూరల్ సిఐ గారు, టౌన్ సిఐ గారు అదేవిధంగా ఉన్నారు. దాంతోపాటు మనము కౌరవులం కాదు, పాండవులమే. పాండవులు ఐదు మంది అనొచ్చు, కానీ అనుకుంటే యాభై మంది అవుతారు, ఐదు వందల మంది కూడా అవుతారు. మనమంతా పాండవుల టీం. ఈరోజు మంచి శుభ పరిణామం. ఫ్రెండ్లీ మ్యాచ్ అంటే సాధారణంగా పరిచయ కార్యక్రమం ఇది. కాలేజీలో welcome parties ఎలా ఉంటాయో మనకు కూడా ఈ డిఎస్పి గారికి చాలామంది రిపోర్టులు పరిచయం కాలేదు. సిఐ గారులకు కూడా ఇప్పుడు టౌన్ సిఐ గారు అంటే అందరితోటి మొన్న కరోనా విషయంలో చాలా కట్టడి చేశారు ఆయన. రూరల్ సిఐ గారు కూడా కట్టడి చేసినప్పుడు అందరూ పరిచయాలు అయినాయి. కొత్తగా వచ్చిన ఎస్ఐలకు చాలామంది పరిచయం లేదు. మనకు ఈ కార్యక్రమం ద్వారా పరిచయ కార్యక్రమం ఏర్పడ్డది.
సార్, మాకు మేము చిన్న బయట ఈ రోజుల్లో ఛానళ్ళు కూడా ఎక్కబడుతున్నాయి. మమ్మల్ని కూడా మీరు గుర్తుపట్టవచ్చు, చాలామందిని గుర్తుపట్టకపోవచ్చు. దయచేసి ఈ ఫేస్లు అందరినీ గుర్తుపెట్టుకోండి. మేము ఎక్కడ కనిపించినప్పుడు దయచేసి చాలాలు విధించకండి. అంటే కట్టుకునే కట్టుకునే స్థాయి ఉండొచ్చు, కానీ బయట ఏమనుకుంటారు, ప్రెస్ కూడా వేసిర్రా బాయ్ అంటారు. కొంచెం కొంచెం దయచేసి చూడండి, మా బండ్లని ఫోటో తీయకండి. ఈ వేదిక మీద నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అందుకోసం ఈ ఈ పరిచయ కార్యక్రమాన్ని నేను అనుకుంటున్నా. సార్, మనం ప్రతి సంవత్సరం క్రికెట్ ఆడుతున్నాం ఇట్లాగే. లాస్ట్ ఇయర్ మా మిత్రుడి సోదరుడు చనిపోయినందువల్ల మేము లాస్ట్ ఇయర్ ఆడలేదు. ఈసారి మళ్ళీ కూడా ఈ వాతావరణం పండుగ వాతావరణం వచ్చింది. గోపాల్ యువకుడు, ఉత్సాహవంతుడు. ప్రతి సంవత్సరం ఆయన ఆడదామన్నా అంటే ఈసారి కూడా ఆడదాం భయ్య అన్నాం. అడిగిన వెంటనే సార్ వాళ్ళు కూడా స్పందించారు. ప్రతి విషయంలో వాళ్ళు సహకరించారు. మేము కూడా సహకరిస్తాం. విధుల పట్ల ఎవరి విధులు వాళ్ళు చేస్తున్నాం. స్నేహపూర్వక పూర్వక వాతావరణంలో మనం అందరం కలిసిమెలిసి ఉందాం, ఆడదాం, మాట్లాడుకుందాం. ఏమన్నా లోపాలు, అవగాహన లోపం ఉంటే మనం సరిదిద్దుకుందాం. వాళ్ళతో మాట్లాడి ప్రతి వార్తకు మనం వివరణ తీసుకోవాలి వాళ్ళతోటి. వాళ్ళు కూడా వివరణ ఇవ్వాలి. ప్రతి సమాచారాన్ని వాళ్ళు కూడా మనకి ఇవ్వాలి. మనం సమాచారాన్ని ప్రజలకు చేరవేయాలి. మన నిత్య జీవితంలో మనం ఎంతో స్ట్రెస్ ఎదుర్కొంటూ స్ట్రెస్లో ఉన్నాం మనం. అట్లాంటి సమయంలో మనకు పోలీసుల సహకారం కూడా అవసరం. మనం కూడా అదేవిధంగా వారికి సహకరిస్తూ ముందుకు సాగుతూ ప్రతి ఏటా సార్ అన్నట్లు ప్రతి నెల కూడా మనం క్రికెట్ మ్యాచ్లే కాకుండా మళ్ళీ ఇంకేమైనా క్రీడల్లో ఆసక్తి ఉంటే వాటిని కూడా ఆడుతూ మనమందరం స్నేహపూర్వక వాతావరణంలో కొనసాగుతూ ముందుకు సాగుదామని అందరికీ
అయితే మ్యాచ్ చాలా రసవత్తరంగా జరిగింది. వాళ్ళు కొట్టిన స్కోర్కి మేమేదో అప్పుడే ఏమవుతుందో అని అనుకున్నాం. పర్వాలేదు, ధీటుగానే అంతవరకు తీసుకున్న మా మిత్రులందరూ బాగా కష్టపడి కొట్టారు. మా హోప్స్ ఇంకా హై లెవెల్ అయిపోయినాయి ఈసారి. గతంలో చిన్న చిన్న స్కోర్లే చిన్న చిన్న స్కోర్లు కొట్టాము, కానీ ఈసారి ఇంత స్ట్రెంత్ ఉందా మా దగ్గర మా దగ్గర అనిపించింది. మాకు ఓడిపోయినా కూడా స్ట్రెంత్ పెరిగిందని అనిపిస్తుంది. మా సీన్ ఇంతకుముందు ఏదో సామెత చెప్పింది, అది ఏది మ్యాచ్ గెలిచిర్రు, మేము మనసులో హృదయాలు గెలిచినాము. అది thank you, ధన్యవాదాలు సార్. నేను ఎన్నిసార్లు నేను ఫోన్ చేసిన నేను లేపకున్నా కూడా సార్ మళ్ళీ రిటర్న్ చేస్తుండే, సార్ గోపాల్ ఎంతవరకు వచ్చింది, గోపాల్ ఏంది, గోపాల్ ఇంకా టీం రెడీ అయ్యరా, మనం ఎట్లా పెడదాం, ఇంత అసలు బిజీ సారు బిజీ ఎప్పటికీ బిజీగా ఉండే కూడా ప్రతిదీ ప్రతి చిన్న చిన్న పని కూడా ఎట్లుంది ఏంది గోపాల్ కోఆర్డినేషన్ ఓకేనా, మీ టీం రెడీ అయిందా అని ప్రతి విషయం నా కేర్ తీసుకొని ఈరోజు ఇంత విజయవంతంగా ఇంత నీట్గా అయింది ప్రోగ్రామ్ కూడా చాలా మంచిగా అయింది. చాలా thanks sir.
రవణ కూడా, రవణ ఫస్ట్ నుండి కూడా ఇటువంటి.
విధంగా మా పోలీసులు కలిపి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఇలాంటి వాతావరణం అనేది చాలా ఇంపార్టెంట్ ఈ రెండు డిపార్ట్మెంట్లకి. రెండు కూడా మానసికంగా ఆలోచిస్తూ ఆలోచిస్తూ కుంగిపోయేటటువంటి వ్యవస్థ ఉన్నటువంటి డిపార్ట్మెంట్లు కాబట్టి రెండు కూడా మరి అప్పుడు సాటర్డే అనేది మంచి మంచి అభిప్రాయం ఇది. ఇప్పటి నుంచి ఆ విధంగానే ముందుకు పోదాం. ఆ విధంగా మనం మానసిక ఒత్తిడిని ఫ్రీ చేసుకుంటూ మరి స్నేహభావంతో ముందుకు పోతూ ఎలాంటి మ్యాచ్లు ఇంకా ఆడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
మరియు సిబ్బంది, మీడియా మిత్రులు అందరికీ శుభాభివందనాలు. ఈసారి ఆడాలనుకున్నాం, ఆడాం. క్రీడల వల్ల ఏమవుతుంది అని అంటే క్రీడలకు కులాలు లేవు, మతాలు లేవు, ఓన్లీ ఇంటిగ్రిటీ, మనము అనే భావన ఉంటుంది ఒకటి. తర్వాత క్రీడలలో గెలుపు ఓటములు చూస్తాం కాబట్టి జీవితంలో కూడా గెలుపు ఓటములు ఓటములను మనం ఎదుర్కోవడానికి ఈజీగా ఉంటుంది. అంతేకాకుండా శారీరక దృఢత్వాన్ని కలిగి ఉంటాం. దానివల్ల మానసికంగా దృఢత్వంగా తయారై ఒక మంచి దృఢ సంకల్పంతో ఏదైనా పని చేయాలన్న కాన్సన్ట్రేషన్ కూడా పెరుగుతుంది. ఉద్యోగస్తులకు కానీ ఏదో ఒక క్రీడకి అడాప్ట్ అయ్యి మనము డైలీ దినచర్యని ప్రారంభిస్తే మనము ఆరోగ్యంగా ఉండొచ్చు, డాక్టర్ కూడా అవసరపడదు. కాకపోతే క్రికెట్లో ఉన్న మైనస్ ఏంటంటే ఇది అవుట్డోర్ గేమ్, వర్షం వస్తే ఆడలేం, ఎండ కొడితే ఆడలేం గట్టిగా, దీనికి ప్లేయర్స్ కావాలి. దానివల్ల ఇంకోటి ఏంటంటే పోలీస్కు టైం తక్కువ ఉంటుంది కాబట్టి ప్రతి వారము నెలను ఆడడానికి కొద్దిగా ఇబ్బంది అవుతుంటుంది. ఇప్పుడు ఈ గేమ్ను చేయాలంటే కూడా మనము ఒక టూ త్రీ డేస్ నుంచి వర్కౌట్ చేసినాం. అంటే టీంని ఎలకేట్ చేయాలి, ప్రతి పోలీస్ స్టేషన్ నుంచి భాగస్వామ్యం కావాలి, వాళ్ళకు డ్యూటీస్ ఎగ్జామ్షన్ ఇవ్వాలి, మా డ్రైవర్ కూడా ఉన్నాడు, డ్రైవర్ కూడా ఎగ్జామ్షన్ ఇవ్వాల్సి వస్తుంది. తర్వాత గ్రౌండ్ రియాలిటీ చూసుకోవాలి, గ్రౌండ్ పనికి వస్తుందా లేదా చూడాలి, మనం చూసినాం నిన్న. తర్వాత కావాలి, స్నాక్స్ కావాలి, ఫుడ్ కావాలి, ఇవన్నీ చూసుకోవాల్సి ఉంటుంది అన్నట్టు. కాబట్టి అంటే ఏదైనా ఒక ప్లాన్ ప్రకారం చేస్తే సక్సెస్ అవుతాం. ఇకపోతే ఇక్కడ ఈరోజు జరిగిన మ్యాచ్ చాలా ఆహ్లాదకరంగా జరిగింది. యాక్చువల్లీ నేను ఆడదాం అనుకున్నా, క్రికెట్ ప్లేయర్ కాదు కానీ నేను యాక్చువల్లీ రెండు మూడు రోజులు ప్రాక్టీస్ కూడా చేసిన, ఆడదాం అనుకున్నా కానీ న్యూ ఇయర్ కాబట్టి ఎస్పీ కాడికి పోవాలి కాబట్టి ప్రోటోకాల్ ప్రకారం అక్కడికి పోవడం జరిగింది, ఆడలేకపోయాను. లేకుంటే ఆడుతుంటే నేను కూడా వన్ టూ అవర్స్, అందుకే ఎక్స్ట్రా ప్లేయర్ కింద పెట్టాను నేను. మళ్ళీ కాకుండా అకేషన్ వైజ్గా టూ మంత్స్కి ఒకసారి ఏదో ఆడితే మంచి ఎఫెక్ట్ ఉంటుంది. మిగతా టైంలో ప్రాక్టీస్ చేసుకోవచ్చు, బట్ ఇట్లా ఒక అఫీషియల్గా ఒక టోర్నమెంట్ లెక్క పెట్టుకోవాలంటే ఒక టూ మంత్స్ ఒక టోర్నమెంట్ పెట్టుకొని మంచి సహృద్భావ వాతావరణంలో ఒక మంచి క్రీడా స్ఫూర్తిని పెంపొందించే విధంగా మనం ఈ కార్యక్రమాన్ని ఇట్లనే కంటిన్యూ చేసుకుందాం. అదేవిధంగా ఈ యాక్చువల్లీ ఏంటంటే నూట ముప్పై కోట్ల దేశంలో క్రీడాకారులు లేరని కాదు, యాక్చువల్గా మన కాడ ఉన్న క్రికెట్ ప్లేయర్లు తయారు చేస్తే ఓ ఇంటర్నేషనల్ టీమ్స్ ఒక వెయ్యి టీములు తయారు చేయొచ్చంట. మరి ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, గ్రౌండ్స్ లేవు. తాండూరులో గ్రౌండ్ ఉందా? లేదు. పోనీ ఎవరైనా ఎదుగుతాడు. ఇప్పుడు ఆ నరేష్ అనే పిల్లగాడు ఎక్కడున్నాడు? నరేష్, నరేష్ ఉన్నాడు, ఆయనకు పుషప్ లేదు, పుషప్ లేదు. పుషప్ ఉంటే ఫైనాన్షియల్గా హెల్ప్ చేయగలిగితే వస్తుంది. ఫైనాన్షియల్గా హెల్ప్ చేస్తారు. ఎప్పుడు చేస్తారంటే స్టేట్ లెవెల్ పోయినాక చేస్తారు మన కాడ. కానీ స్టేట్ లెవెల్ పోవడానికి ఏం కావాలి? ఇప్పుడు హంపి వీళ్ళందరికీ వాళ్ళు పెద్ద ఫైనాన్షియల్ కాదు కానీ మన లిఫ్టరు వాళ్ళందరికీ ఇస్తారు, హార్డల్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. కాబట్టి సరి అయిన వసతులు లేకపోవడం వల్ల, ప్రోత్సాహం లేకపోవడం వల్ల, ఆర్థిక వనరులు లేకపోవడం వల్ల చాలామంది యువత ఇవాళ వాళ్ళ యొక్క ప్రావీణ్యతను చూపించలేకపోతున్నారు దురదృష్టవశాత్తు ఇండియాలో. వేరే దేశాలలో అట్లా కాదు. ఇప్పుడు ఇక్కడ కూడా మన దాంట్లో పంజాబ్ ప్రతి ఊర్లో ఒక స్టేడియం ఉంటుంది. పంజాబ్ సంథింగ్ ఏదో నార్థన్ స్టేట్లో ఎక్కడది ప్రతి ఊర్లో ఒక స్టేడియం ఉంటుంది, ప్రతి ఊర్లో ఒక స్టేడియం ఉంటుంది. మనకేంటంటే పెద్ద పెద్ద టౌన్లలో కూడా స్టేడియం లేదు. ఇవాళ ఇండోర్ స్టేడియం లేదు, అవుట్డోర్ స్టేడియం లేదు. దానివల్ల మనం యొక్క వాళ్ళ యొక్క ఎక్స్పర్టైజ్ అని మనం వెలుగులోకి తీసుకోలే తీసుకోలేకపోతున్నాం. అందువల్ల క్రీడాకారులుగా తయారైకపోతున్నాం. ఇంకొకటి ఏంటంటే క్రీడలల్లో కొట్టిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్యాండిడేట్ టూ ఫార్టీ మార్క్స్ వస్తే ఉద్యోగం వచ్చింది అనుకో ఓసీలా, స్పోర్ట్స్ కోటాలో రెండు వందలకు కూడా వస్తుంది, ఫార్టీ మార్క్స్ తక్కువ వచ్చి ఎవరు లేకుంటే ఉద్యోగం రావడానికి చాలా ఈజీగా ఉంది అన్నట్టు. కాబట్టి కొంత టైం వేస్ట్ అయ్యే మాట వాస్తవమే. అట్ the same time ఆ ఫెసిలిటీస్ కూడా విద్యలో ఉద్యోగాలలో కూడా మనకు రిజర్వేషన్ ప్రక్రియ అనేది ఉన్నది. కాబట్టి మీరు కూడా మీ లెవెల్లో యూత్ మీ పిల్లల్ని ఎంకరేజ్ చేసి ఏదో ఒక క్రీడలో.
ఫ్రెండ్లీ మ్యాచ్కి చాలామంది ఇంతమంది మాట్లాడారు, కానీ ఎవరు మీడియా యొక్క స్టేజ్ ఏందన్నది ఎవరు చెప్పలే. మనకు ఫోర్ ఎస్టేట్స్ ఉన్నవి. Four estates. Number one legislative, number two judiciary, number three executive, number four media. Fourth estate అంటారు మీడియాని. అంటే మిగతా మూడు భాగాలు ఏవైతే ఉన్నాయో వాటితో సమానమైనది అని చెప్పేసి దీని ఉద్దేశం. కానీ చాలామంది దాని గురించి మరి ఎంతమంది మీడియా ఇది చేస్తున్నారు, కానీ మరి ఎంతమందికి తెలుసు అన్నది నాకైతే తెలియదు. తెలియకుంటే మన మిత్రులు సీనియర్ జర్నలిస్టులు వీళ్ళందరూ కూడా ఇప్పుడు వస్తున్న అప్కమింగ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మీడియా యొక్క ప్రాధాన్యత ఏంటి అవన్నీ కూడా తెలియజేస్తే బాగుంటుంది. తర్వాత మా పోలీస్కి మీడియాకి చాలా అవినాభావ సంబంధాలు ఉన్నవి. పోలీసు కూడా ఎంతైతే ఉద్యోగం చేస్తారో అంతకంటే ఎక్కువ కూడా మీడియా వాళ్ళు చేస్తారని చెప్పేసి నేను భావిస్తాను. ఎందుకంటే చాలా వరకు మేము గమనిస్తుంటాము, కొన్ని చోట్ల మన మిత్రులు, మీడియా మిత్రులు ఏదైనా న్యూస్ కవర్ చేయాలంటే చాలా కష్టపడాల్సి వస్తుంటుంది. ఒక్కోసారి కొంతమంది ఈసడింపులకు కూడా గురి అవుతుంటారు. అక్కడికి వచ్చే పబ్లికే కానివ్వండి, అక్కడికి వచ్చే బాధితులే కానివ్వండి, కొంతమంది ఉట్టిగినన్నా కానీ ఏదైనా న్యూస్ కవరించుకుంటూనే ఉంటారు. అయినా కానీ దాన్ని అన్నిటిని తట్టుకొని ఒక న్యూస్ తీసుకురావాలంటే చాలా కష్టపడాల్సి వస్తుంటుంది. చాలా అంటే ఇంత అవసరమా అనిపిస్తుంది ఒక్కోసారి మనకు. సరే, అంత తీసుకొచ్చిన తర్వాత ఆ గుర్తింపు ఏమన్నా ఉంటుందా అనేసి అంటే ఒక్కోసారి గుర్తింపు కూడా ఉండదు. ఆర్థికంగా చాలా చితికిపోయి ఉంటారు మన మీడియా మిత్రుల్లో చాలామంది ఆర్థికంగా కూడా చాలా చితికిపోయి ఉంటారు. కానీ ఏ రోజు కూడా ఏ రోజు కూడా అది బయటికి రానియకుండా కవర్ చేసుకుంటూ ఉంటారు. అంటే అంత ప్రాధాన్యత ఉన్నది మీడియాకి. పోలీస్కి రెగ్యులర్గా శాలరీస్ రావచ్చేమో కానీ మీడియా మిత్రులకి చాలామందికి రెగ్యులర్గా శాలరీస్ రాని వాళ్ళు చాలామంది ఉంటారు. ఇన్ని కష్టాల్లో కూడా ఆ ముఖం మీద చిరునవ్వు పోనీయకుండా మీడియాని అది న్యూస్ని కవర్ చేస్తూ అన్ని రకాల మిత్రులు, అది మీడియా అంటే ప్రింట్ మీడియా కానివ్వండి, ఎలక్ట్రానిక్ మీడియా కానివ్వండి, ఇవన్నీ కూడా కవర్ చేస్తూ సమాజానికి సమాజంలో ఏం నడుస్తున్నది ఏంటి అని చెప్పేసి అని తెలియచేయగలుగుతున్నారంటే వాళ్ళకి మనము అన్ని వేళలా వాళ్ళకి ధన్యవాదాలు తెలియచేయాల్సిందే. కాబట్టి మా పోలీస్ మిత్రులకు కూడా, మా ఎస్ఐస్కి వీళ్ళందరికీ కూడా నేను తెలియజేసే రిక్వెస్ట్ ఏంటంటే, మన మిత్రులు మీడియా వాళ్ళు వచ్చినప్పుడు ఒక్కోసారి కొద్దిగా కరుకుగా మాట్లాడినప్పుడు కొంచెం మనం కూల్గా ఉండి వాళ్ళకి ఆన్సర్ ఇస్తే అతనే మన దగ్గరికి వచ్చేసి మళ్ళీ చాలా క్లోజ్గా మూవ్ అవుతారు. కాబట్టి అది కొద్దిగా గమనించాలని చెప్పేసి నేను కోరుతున్నాను. తర్వాత ఇది ఏదైతే ఈరోజు గొప్ప గొప్ప ప్లేయర్స్ని తయారు చేయగలుగుతున్నారు. ఆ దేశాలు ఏవైతే మనకు తిండి తింటే కండ వస్తుంది అని చెప్పేసి అంటారు. కండ వస్తే మనము గొప్ప ప్లేయర్స్ అవుతాము, గొప్ప దేశానికి మనం ఒక వెన్నెముకలాగా మిగులుతాం. కాబట్టి రకమైన స్పోర్ట్స్ అయినా కానివ్వండి, క్రికెటే కానివ్వండి, ఇంకా వేరే గేమ్స్ అంటే గేమ్స్ ఇది వచ్చేసి గేమ్ కిందకు వస్తుంది. స్పోర్ట్స్లో వచ్చేసి మనకు షార్ట్ పుట్టే కానివ్వండి, రన్నింగ్ కానివ్వండి, ఇంకా వేరే ఇండివిజువల్గా ఏవైనా కానీ అవన్నీ కూడా ఆడటానికి ఛాన్సెస్ ఉంటుంది. యువకులందరూ కూడా మీడియా కానివ్వండి, పోలీస్ కానివ్వండి, మాకు పోలీసులో ఒక డ్రాబ్యాక్ ఏమొస్తుందంటే ట్రైనింగ్లో ఉన్నంత వరకు మాకు మంచి ఎక్సర్సైజ్ ఉంటుంది, ప్రతిరోజు ఎక్సర్సైజ్ ఉంటుంది, దానికి కూడా ఆడిస్తుంటారు. ఎప్పుడైతే మేము ట్రైనింగ్ నుంచి బయటకు వచ్చేస్తామో ఆ తర్వాత ఆటోమేటిక్గా మాకు అన్నీ కూడా దూరం అయిపోతుంటవి. ఎందుకు దూరం అవుతుంటాయి అంటే మాకు టైం దొరకదు. మేము మంచి మంచి ప్లేయర్స్ కూడా పక్కకు జరిగిపోవాల్సి వస్తుంటుంది, ఆడలేని పరిస్థితి వస్తుంది, టైం దొరకదు. టైం దొరికినా కానీ ఆడుతున్న మధ్యలోనే పరిగెత్త పరిగెత్తాల్సి వస్తుంది. అటు అటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మాకు ఇట్లా మీలాగా మీ అందరితోటి ఫ్రెండ్లీ మ్యాచ్లు ఆడుకుంటూ కొద్దిగా నెలకోసారు రెండు నెలకోసారు మీ అందరితోటి కలిసి ఆడితే మాకు కూడా ఒక ఆహ్లాదం వస్తుంది. ఎప్పుడైతే ఆహ్లాదం పెరిగితే ఆలోచన విధానం పెరుగుతుంది. అందరితో కలిసిపోవడం, సమాజంలో మేము మేము కూడా ఒక భాగస్వాములము, పోలీసులు అనే వాళ్ళము, అభిప్రాయం ఏర్పడుతుంది. కాబట్టి ఇదంతా కూడా మేము గమనించి మా రూరల్ సిఐ గారు వీళ్ళు నాకు చెప్పగానే ఇమీడియట్గా పెట్టడం పెట్టమని చెప్పేసి చెప్పాము. దాంతో పాటుగా ఎస్పీ గారికి, అడిషనల్ ఎస్పీ గారికి వీళ్ళందరికీ.